కోరుట్ల పట్టణం కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం కుటుంబాలకు తెలంగాణ ప్రభుత్వం అందజేసే గిఫ్ట్ ప్యాక్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలన్నదే సీఎం కేసీఆర్ అభిమతమన్నారు. అన్ని మతాలను గౌరవిస్తూ ప్రతి పండుగకి గిఫ్ట్ ప్యాక్లను పంపిణీ చేస్తున్నారని తెలిపారు. అనంతరం ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోరుట్ల పట్టణ అధ్యక్షులు అన్నం అనిల్, బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
की तरफ से जो भी मुसलमानों को, माइनॉरिटीज़ को ख़ासकर रमज़ान की ईद में एक तोहफे के जैसा एक कुर्ता पैजामा, एक शर्ट सलवार, एक साड़ी ब्लाउज, उनकी तरफ से सिर्फ ये तोहफा समझकर सब लोग कबूल करना। और इसके लिए आए हुए एम एल ए साहब, हमारे मज़हर मौलाना और बाकी जितने भी मेरे साथी councillors, T R S town president, vice chairman, सबका शुक्र अदा करते हुए आज ये छोटे से तोहफे को आज कबूल कीजिए। और इसके बाद पूरे कोरुटले में कॉन्स्टिट्यूंसी में कम से कम तीन से साढ़े तीन हज़ार किट्स भेजे गए। हालांकि दो हज़ार आए थे, लेकिन एम एल ए साहब ने फिर कोशिश करके और एक पंद्रह सौ किट्स एक्स्ट्रा मंगाए। कल से इंशाल्लाह हर महीने में हर काउंसलर और हर मस्जिद के सदर के साथ हर एक को पहुंचा दिया जाएगा। कल इंशाल्लाह पूरे काउंसलर्स और मस्जिद के सदर मिलके पूरे वार्डों में जितने भी गरीब गुरबा है सबके घर घर तक पहुंचाने का इंशाल्लाह इंतजाम करेंगे। मैं छोटी सी बात ख़त्म करते एक दो मिनट मज़हर मौलाना को बात करने के लिए।
ఈరోజు రంజాన్ పండుగ తోఫాగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రతి సంవత్సరము మాదిరిగానే ఈసారి కూడా మనకు రెండు వేల మన నియోజకవర్గానికి రెండు వేల కిట్స్ ఇచ్చారు. కానీ నేను గౌరవ మంత్రి ఈశ్వర్ గారిని సంప్రదించి ఇంకొక పదిహేను వందలు ఎక్స్ట్రా తీసుకున్నాం. అది కూడా రేపు వచ్చేస్తాయి. ఇప్పుడు వచ్చిన దాంట్లో ఇవాళ మన కోరుట్లపట్నంలో స్టార్ట్ చేద్దామని కొంతమందికి ఇస్తామని చెప్పే ఉద్దేశంతో పెట్టుకున్నాం కనుక దాదాపు పదమూడు వందల కిట్స్ మన కోరుట్ల పట్టణంలో ఇస్తున్నాం. దావత్ కోసం కూడా ఒక లక్ష యాభై రూపాయలు దావత్ కోసం చేస్తున్నారు. ఈసారి కొంచెం దూరం ఎక్కువ అవుతున్నదని చెప్పి రెండు ప్లేస్లలో పెట్టుకుందామని అడుగుతున్నారు. రెండు ప్లేస్లలో పెట్టుకొని పదమూడవ తారీఖు అని చెప్పి డిసైడ్ చేసి జుమేరాత్కు అని చెప్పి ఆనాడు కూడా మీతో మేము పాల్గొంటాం. ఇక్కడ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీస్లో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారని ఒక మంచి ఉద్దేశంతో పేదవాళ్ళ కోసం ఇది ఆనాడు ఒకనాడు పండుగ నాడన్నా సంతోషంగా ఉండాలి వాళ్ళని చెప్పి మగవాళ్ళకు వైట్ షర్టు, అదేవిధంగా కుర్తా పైజామాను, అదేవిధంగా లేడీస్కి ఒక సారీ బ్లౌజ్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేసింది. ప్రతి మస్జిద్ కూడా ఇప్పుడే మా మిత్రుడు మా కౌన్సిలర్ సాబ్ చెప్తున్నాడు, ప్రతి మస్జిద్ కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తామని ఇప్పుడే దాంట్లో పెట్టింది కనుక అడ్రస్ పంపని చెప్పారు. కలర్లు వేసుకుంటారు. పండుగ అంటేనే మనం కలర్లు గిట్ట వేసుకుంటాం, రంగులు వేసుకుంటాం, సున్నాలు వేసుకుంటాం కనుక అవి వేసుకుంటానికి కూడా అన్ని మసీదులకు పంపు పంపించడం జరుగుతుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకంటే అందరితో సమాన భాగంగా ఈ సెక్యులర్ కంట్రీలో అందరూ కలిసి ఉన్న దేశమే భారతదేశం అంటేనే అన్ని కులాలు మతాలు కలిసి ఉన్నాయి. కావాలని కొన్ని పార్టీలు కుల మంచు కుల పిచ్చితోని కుల మతాలను లేపుడు చేస్తున్నాయి. కానీ మన ప్రభుత్వం ఎప్పుడు కూడా కులాలకు అతీతంగా అన్ని కులాలను కాపాడుకోవాలి. ప్రతి కులం కూడా నా భారతదేశంలో ఉన్న వాళ్ళే కనుక మన తెలంగాణలో కూడా అన్ని కులాలనే అని చెప్పి అందరు కలుపుకోవాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు అన్ని కులాలకు మనకు రంజాన్కు తోఫా ఇచ్చిన విధంగా క్రిస్టియన్స్ కూడా క్రిస్మస్ నాడు తోఫా, అదేవిధంగా హిందూస్ కూడా బతుకమ్మ తోఫా ఇచ్చే విధంగా అన్ని కులాలకు కూడా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఒకటి తీసుకుపోతున్నారు కనుక నేను అందరు కూడా ఎవరెవరో ఏదో చెప్తారు కానీ కులాల మతాల పిచ్చిలో పోవద్దు. మనం అందరం కలిసి ఉన్నాం. ఇప్పుడు మన అందరం కూడా కోరుట్లలో కానీ మెట్పల్లిలో కానీ మైనార్టీస్ అందరం బాయ్ బాయ్ అన్నట్టు కలిసి ఉన్నాం. మనకి ఎక్కడ కూడా కులాలు మతాలు లేవు. వాళ్ళ ఇంటికి మనం భోజనానికి పోతున్నాం, మన ఇంటికి వాళ్ళు వస్తున్నారు, మనం కలిసి మనం ఉంటున్నాం కనుక ఈ కలిసి ఉండే విధంగా ఉండాలి. కుల మత పిచ్చి వాళ్ళు ఎవరు చెప్పినా నమ్మకుండా వాళ్ళకు మనం జవాబు చెప్పాలని చెప్పి తెలియజేస్తూ ఇవాళ కొన్ని స్టార్ట్ చేస్తున్నాం. రేపటి నుంచి మీ మస్జిద్ దగ్గరనే మీ కౌన్సిలర్లు మీ మీ మస్జిద్ పెద్ద మనుషులు వాళ్ళే ఉండి మీ దగ్గర అప్పచెప్తారని చెప్పి తెలియజేస్తున్నాం.